Hello farmers, welcome back to my channel. Friends, ఈ వీడియోలో గుజరాత్లోని వర్షం ఇన్ఫర్మేషన్ తెలియచేస్తున్నానండి. అండ్ ఇక్కడ కూడా చాలా పెద్ద వర్షాలు పడుతున్నాయని మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. అండ్ ఇక్కడ గుజరాత్ ఫార్మర్స్ అన్న వాళ్ళు ఎవరు కూడా తెలియదు. అండ్ ఇక్కడ వచ్చేసి టమోటా బయ్యింగ్ చేస్తారు కదండి, సో వాళ్ళు ఇచ్చినటువంటి వీడియో క్లిప్స్ అండి. అండ్ ఇక్కడ కూడా ఎక్కువగానే అన్ని చోట్ల పడినటువంటి వర్షాలే పడుతున్నాయి అని మనకి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ పాత తమ్నైల్ ఉంటే ఇది ఇక్కడ అంటే మెన్షన్ చేశాను అనమాట తమ్నైల్లో. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఇక్కడ వచ్చేసి పెద్ద వర్షాలు పడుతున్నాయనేది మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. Thank you.
આ જો ભૈલો છે. મારો ફોન છે.